ప్రియులారా, దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. దేవుని కృప అనుగ్రహంలో పదిలంగా ఉన్నారని విశ్వసిస్తున్నాను. దేవుని కృపను బట్టి నాకు ఒక అద్భుతమైన మెన్ కాన్ఫరెన్స్కి ఇన్విటేషన్ వచ్చింది. సో నేను ఇప్పుడు అక్కడ వెళ్తున్నానండి ఆన్ the వేలో. It's about like 1.5 hour journey. So keep me in your prayers for travel mercies, and this is an amazing fellowship. మన రేడియంట్ life ఫెలోషిప్ ఎక్కడ గ్యాదర్ అవుతున్నామో the Vine Community Church men conference అనమాట. సో పాస్టర్ గారు చాలామంది మంచి విశ్వాసులైన దైవ సేవకులందరూ అక్కడ ఉంటారు. So it's a great opportunity to grow in the Lord and to encourage each other. ఓ ఫెలోషిప్లో కూడా మంచిగా గ్రో అవ్వడానికి దేవుడు మంచి అవకాశం ఇది. దయచేసి నన్ను మీరు మీ ప్రార్థనలో నిలబెట్టుకోండి. అలాగే రాబోతున్న దినాల్లో ఇంకా మంచిగా మిక్కిలి పరిచర్య చేయాలని, రాజా గారిని హోస్ట్ చేస్తున్నాము, ఇంకా మిక్కిలి పరిచర్య చేయాలని, చాలామందికి ఇంకా రీచ్ అవుట్ అవ్వాలని, దేవుడు వాక్యాన్ని ఇంకా మిక్కిలిగా అందరికీ షేర్ చేయాలని, అలాగే సాంగ్స్, మంచి మంచి సాంగ్స్ కూడా చేయాలని. సో దేవుడి పరిచర్య కోసం ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా. సో ఇది చేయాలి, అది చేయకూడదు అలాగేం లేకుండా ఏది వీలైతే అది చేయాలని, ఎలాగైనా సరే దేవుడి వాక్యాన్ని, దేవుడి తాలూకా ప్రేమని, దేవుడి తాలూకా కనికరాన్ని, కృపని, ఆయన యొక్క రక్షణ అనుభవాన్ని అందరికీ కూడా అందించాలని చెప్పేసి తపన. ప్రార్థనలో గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ కాన్ఫరెన్స్కి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. అక్కడి నుంచి కూడా చాలా మెసేజ్లు పెడతాను. <laughs> So keep in your prayers and love you all, and I truly truly appreciate your friendship, fellowship, and నా కోసం చాలా ప్రార్థన, చాలామంది ప్రేయర్స్తో ప్రార్థన చేస్తున్నారు, నాకు తెలుసు. సో మీ అందరికీ మీ అందరికీ మీ అందరికీ దేవుడి నామాన్ని బట్టి మిక్కిలి వందనాలు. ఓకే, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎక్కడెక్కడ ఉన్నా కూడా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ సిటీలో ఉన్నా కూడా మనందరినీ కూడా అద్భుతంగా దేవుడి సన్నిధానంలో కలుపుకున్న విధానం బట్టి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. Merciful Father, Abba, and keep in your prayers and keep praying for the ministry. And if God leads you, if God leads you, please be join with me. So నేను almost 500 small village churches, చాలా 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 విలేజ్ చర్చెస్, చాలా humble churches in tribal area, villages చర్చిలతో help work చేస్తున్నాను. సో దేవుడి చిత్తమైతే మీరు నాతో పాటు, I welcome you, partner with me. So penny to penny నేను కౌంట్ ఇస్తాను. ఎందుకంటే నేను టెంట్ మేకర్, నేను జాబ్ చేసుకుంటే మినిస్ట్రీ చేస్తున్నాను. సో నా కుటుంబానికి నేను నా జాబ్ ద్వారా టెంట్ మేకర్, నేను పాల్ గారు లాగా, అపోజిల్ పాల్ గారు లాగా నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలనేది నా యొక్క తలంపు. సో దేవుడు నాకు ఇచ్చిన తలంపు. కానీ మినిస్ట్రీ మాత్రం దేవుడి సేవకు 100కి 100 పాలు దేవుడి సేవ జరుగుతుంది. మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలని, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా feel free to hit me any time. నన్ను అడగండి, నేను చెప్తాను మీకు. కానీ చాలా చాలా పరిచర్య ఉంది 500 ప్లస్ చర్చిలకి. మేము ఇప్పుడు చాలా ట్రైబల్ రిమోట్ చర్చ్లో, రిమోట్ ఏరియాస్లో, ఛత్తీస్గఢ్లో కానీ, లేకపోతే అరకులో కానీ, ఒడిశాలో కానీ చాలా ఏరియాలో వర్క్ చేస్తున్నాము. అదంతా పెద్ద చాలా పేద చర్చిలు అవి. చాలా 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 రిమోట్ ఏరియాలో ఉంటాయి. చాలా పూర్ పీపుల్, చాలా పూర్ పాస్టర్స్ వాళ్ళందరి మధ్య వర్క్ చేస్తున్నాము. మీకు కావాలంటే నేను ఆ కాంటాక్ట్స్ కూడా మీకు డైరెక్ట్గా ఇచ్చేస్తాను. సో చాలా నీడ్ ఉంది అక్కడ. పిల్లలు కూడా చాలా అక్కడ చాలా పావర్టీలో ఉంటారు.
చాలా నీడ్ ఉంది వాళ్ళకి. చిన్న పుస్తకాలు ఇచ్చినా కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు అనమాట. ఇక్కడ మనకి దేవుడు ఎన్నో రకాలుగా బ్లెస్ చేశాడు. జాబ్లు ఇచ్చాడు, మనకి మంచి ఇల్లులు ఇచ్చాడు, డ్రైవ్ చేయడానికి కారు ఇచ్చాడు, చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చాడు కదా. మనం కౌంట్ చేసుకోవాలి కానీ ఇంకా చాలా బ్లెస్సింగ్స్ వస్తూనే ఉంటాయి. సో కాబట్టి ప్లీజ్ ప్లీజ్ చిన్నదానిలో మనకున్న దానిలో చిన్నదానిలో మనం వాళ్ళకి చాలా చాలా రకాలుగా బ్లెస్ చేయొచ్చు. సో ప్రార్థనలో పెట్టండి. మీకు ఇంకెక్కువ డీటెయిల్స్ కావాలని నన్ను అడగండి. సో నేను సదా మీకు అందుబాటులో ఉంటాను. ఓకేనా? Yeah, God bless you all, love you all in Christ. Okay, నా ప్రార్థన ఇప్పుడు నా ప్రయాణం కోసం ప్రార్థించండి. అలాగే ఇప్పుడు జరగబోతున్న పరిచర్య కోసం, ఈ కాన్ఫరెన్స్ కోసం కూడా ప్రార్థన నిలబెట్టుకోండి. ఓకేనా? Yeah, God bless you all, love you all in Christ and see you all soon. Okay, yeah, shalom అండి.